హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షన్దారులకు ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామంటే ముఖ్య ప్రకటన ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెన్షన్దారుల సమస్యలు పరిష్కరించాలి, సీఎంకు వినతి. ఉద్యోగులకు అమలు చేస్తున్న మాదిరిగానే తమకు కూడా ఆరోగ్య పథకం అమలు చేసి సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర పెన్షన్దారుల సంఘం ముఖ్యమంత్రికి విన్నవించినట్లు ఓ ప్రకటనలో తెలిపింది. బుధవారం సంఘ రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు సీతారామయ్య, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, టీఎన్జీఓల సంఘం మాజీ అధ్యక్షుడు రామారావులు జూబ్లీహిల్స్లోని సీఎం నివాసానికి వెళ్లి వినతిపత్రం అందజేసినట్లు సంఘం పేర్కొంది. పింఛన్దారులతో వచ్చే నెల మొదటి వారంలో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి సమస్యలపై చర్చిస్తానని సీఎం చెప్పినట్లు వివరించారు. ఇక వైద్య శాఖ మంత్రి దామోదర్ నరసింహన్ సంగారెడ్డిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో కలిసి సమస్యలను వివరించామని తెలిపారు.